మీడియా సోదరులందరికీ శుభోదయం. ఉమ్మడి కూటమి తరపున టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో మా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఒక మంచి పరిపాలన, ఒక మంచి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి ఇవాళే మేము జిల్లా పారా ఒలింపిక్స్ స్పోర్ట్స్ని ఓపెన్ చేయడం జరిగింది. పారా ఒలింపిక్స్ అంటే దివ్యాంగుల యొక్క క్రీడలు. మానసికంగా, శారీరకంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవాళ జిల్లా పారా ఒలింపిక్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా ఒక కంప్లీట్ మ్యాన్ అంటే మానసికంగా, శారీరకంగా ధైర్యంగా ఉన్న వాళ్ళనే కంప్లీట్ మ్యాన్ అంటారు. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా మా మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మానసిక వికలాంగుడు. ఇంతకుముందు కూడా చెప్పాను, అతను మనుషులో తిరిగే తోడేలు లాంటి వాడు. ఎప్పుడు కూడా ఒక దుర్మార్గపు ఆలోచన, ఒక అవినీతి ఆలోచనతో అతను ముందుకెళ్తూ ఉంటాడు. ఇవాళ నరసరావుపేటలో మరి చదలవాడ అరవింద బాబు ఎమ్మెల్యే అయ్యాడంటే అరవింద బాబు అనేవాడు అందరి వాడు. ఆయనకి కులం లేదు, మతం లేదు, రాజకీయాలు లేవు. తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే గెలవటానికి నాకు ముఖ్య కారణం ప్రజల యొక్క ఆశీస్సులు, దీవెనలు. ఐదేళ్లుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా నేను ప్రయాణం చేస్తా ఉన్నానో అదేవిధంగా అవినీతి మచ్చ లేకుండా, దుర్మార్గపు ఆలోచన లేకుండా ఇప్పటికి కూడా నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఇది ప్రజలందరికీ తెలుసు, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. మనుషులు ఎప్పుడు మారాలి. ఒక దొంగ దొరవుదామంటే ప్రజలు నమ్మరు. అటువంటి దొంగ ఈ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఒక డాక్టర్ అయి ఉండి నిన్నగాక మొన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ట్యూబెక్టమీ ఆపరేషన్ చేస్తే పేషెంట్ డిశ్చార్జ్ అయ్యారు, ఇంటికి వెళ్ళారు. మరి అనుకోని రీతిలో తొడ దగ్గర ఒక చిన్న బ్లేడ్ ఒకటి తొడలో ఉందని చెప్పి వాళ్ళు స్కాన్ తీసి చూపించడం జరిగింది. ప్రభుత్వ అధికారులు దాన్ని చూసి దాన్ని మరి ఏ విధంగా వచ్చిందో మాకు తెలియదండి, మేము ఆపరేషన్ చేసినప్పుడు ఆ స్కాల్పెల్ నీడిల్ కానీ, క్యాట్గట్ కానీ, ఆ మాప్స్ కానీ అన్నీ కూడా లెక్క రాసి మేము అక్కడ పెట్టాము, సొంతం కూడా పెట్టామని చెప్పి ఆ డాక్టర్ గారు కానీ థియేటర్ అసిస్టెంట్ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక కుట్రపూరితంగా చేయటం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఒక ఎంప్లాయీ, ఒక అంగన్వాడీ టీచరు, వీళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు అయ్యండి ఈ విధంగా ఒక ప్రీ ప్లాన్డ్గా ఇటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇది ఒక దుర్మార్గపు ఆలోచన. ఓ డాక్టర్గా ఉన్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరగవచ్చు, జరగకపోవచ్చు. ఇది జరిగినప్పుడు మీరే డాక్టర్ గారికి ఫోన్ చేసి ఈ విధంగా జరిగిందండి, దీన్ని దగ్గరుండి తీసేయండి అని చెప్పొచ్చు. మరి అక్కడున్న డాక్టర్లు అయితే మేమైతే మా మా తెలిసినంతవరకు మా దాంట్లో రాలేదండి ఇదని చెప్పారు. మరి ఇది కావాలని మీరే చేశారని ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు.
ప్రభుత్వ హాస్పిటల్ ఏ విధంగా పనిచేస్తుంటే ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత ఇప్పటికి కూడా ప్రతి నెల దాదాపు మూడు వందల ఆపరేషన్లు చేస్తారు గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ కానీ జిల్లా హాస్పిటల్ కానీ. అదేవిధంగా డెలివరీస్ కూడా దాదాపు నాలుగు వందల పర్ మంత్ జరుగుతూ ఉంటాయి. గైనకాలజిస్టులు కానీ వీళ్ళందరూ కూడా ఎంతో చక్కగా దగ్గరుండి చేస్తూ ఉంటారు. డిఎంహెచ్ఓ గారి పర్యవేక్షణ కూడా ఉంటుంది. మరి హాస్పిటల్ సూపరింటెండెంట్ వీళ్ళందరూ కూడా పర్యవేక్షిస్తుంటారు. ముఖ్యంగా కలెక్టర్ గారు మరి M C H maternity child health care చాలా చక్కగా చూసుకుంటున్నారు. ఎక్కడ కూడా మార్బిడిటీ కానీ మోర్టాలిటీ లేకుండా జీరో మార్టాలిటీతో ఇవాళ ప్రభుత్వం రన్ అవుతుంది హాస్పిటల్స్ అన్నీ కూడా. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు కానీ పారామెడికల్ స్టాఫ్ కానీ అందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తూ ఉంటారు. మన హాస్పిటల్ డెవలప్మెంట్ చైర్మన్ గారు ఉంటారు అక్కడ, హెచ్డిఐ చైర్మన్. అదేవిధంగా మెంబర్స్ కూడా నలుగురు, రోజు కూడా ఇద్దరు ముగ్గురు అక్కడే ఉండి ఓపీని కానీ ఆపరేషన్ చేయని కూడా పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. చాలా పారదర్శకంగా ముందుకెళ్తూ ఉంటాం. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో డబ్బులు వసూలు చేసే చేస్తారనేది కూడా మాకు తెలియని రోజు. ఇవాళ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఏ విధంగా చెప్పాడంటే, Narasaraopet M L A Aravind Babu generic shops నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు, అదేవిధంగా మెడికల్ షాప్స్ నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్తున్నారు. ఎక్కడ కూడా ఇటువంటి అవకాశాలు ఉంటాయని మాకు ఎప్పుడు తెలియదు, మేము ఎప్పుడు చేయలేదు కూడా. అదేవిధంగా స్కానింగ్ సెంటర్స్కి కేసులు పంపించి వాళ్ళ దగ్గర కూడా కొంత వాటా తీసుకుంటారని చెప్పడం జరిగింది. ఇది ఇప్పుడు కూడా మాకు తెలియని తెలియలేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ అశ్విని స్కాన్ సెంటర్ అనేది ఎప్పుడో మేము రాకముందు ఆ స్కాన్ సెంటర్ పెట్టడం జరిగింది. గోపిరెడ్డి కూడా అప్పుడు ఇంకా పెట్టలేదు హాస్పిటల్ కూడా, ఎప్పటి నుంచో పెట్టారు, హాస్పిటల్ రన్ అవుతుంది, దానికి స్కాన్లు వెళ్తూ ఉంటాయి. అందుకని మేము హాస్పిటల్లో నుంచి స్కాన్లు కూడా బయటికి వెళ్ళటానికి వీలు లేకుండా రేడియాలజిస్ట్ కూడా పెట్టమని మరి కలెక్టర్ గారికి హెల్త్ కమిషన్ కూడా పెట్టడం జరిగింది. త్వరలో ఒకటి రెండు నెలల్లో మరి రేడియాలజిస్ట్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఒక్క స్కానింగ్ కేసు కూడా బయటకు వెళ్ళే పరిస్థితి ఉండదు. అదేవిధంగా టిఫా స్కాన్ అంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చేయలేరు కాబట్టి బయట పంపించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా మేము ఒకటే కోరేది, మీ హాస్పిటల్లో గత గడిచిన ఐదేళ్లలో మీ హాస్పిటల్ కమిటీ చైర్మన్ ఉన్నాడు, గొప్ప మేధావి ఆయన. అతను హాస్పిటల్కి వస్తేనే డాక్టర్లు కానీ పారామెడికల్ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ అందరూ భయపడేవాళ్ళు. అతని యొక్క దుష్ప్రవర్తన కానీ పదజాలం కానీ అందరూ చూసి భయపడేవాళ్ళు. అటువంటి డాక్టరు ఒక హాస్పిటల్ కమిటీ చైర్మన్గా ఉండటం అనేది చాలా దారుణం, సిగ్గుచేటు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సిగ్గుపడాలి అత అటువంటి అతన్ని మరి చైర్మన్గా పెట్టుకున్నందుకు. అతను దగ్గరుండి మరి గోపిరెడ్డి బంధువుల చేత ప్రతి నెల రెండు లక్షల రూపాయలు మెడికల్ హాస్పిటల్ జనరిక్ షాప్స్ నుంచి డబ్బులు వసూలు చేసేవాళ్ళు. అదేవిధంగా సదరన్ సర్టిఫికేట్స్ ఉంటే అసలు సదరన్ సర్టిఫికేట్స్ అన్ని ఫేక్ సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. ప్రతి సర్టిఫికేట్కి రెండు ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు వసూలు చేశారు. ఏది గడిచిన ఐదేళ్ల వైసీపీ గవర్నమెంట్లో. ఇవాళ అయితే అటువంటి పరిస్థితి లేదు. ఫేక్ సర్టిఫికేట్లు తీసేస్తారు, సదరన్ సర్టిఫికేట్లు పారదర్శకంగా మంచి వాళ్ళని పెట్టుకొని ప్రతిరోజు కూడా మన హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారి దగ్గరుండి సదరన్ సర్టిఫికేట్లు ఇప్పిస్తామన్నారు. ఎక్కడ కూడా అవినీతి ఆరోపణలు లేవు.
నిజంగా మీ గవర్నమెంట్లో గడిచిన ఐదేళ్లలో కరోనా టైంలో ఒక రెమెడీస్ఫర్ ఇంజక్షన్ మూడు వేలు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అతని హాస్పిటల్లో ఉంచి ప్రతి ఇంజక్షన్ అరవై ఆరు వేలకి అరవై ఐదు వేలకి అమ్ముకోవడం జరిగింది. నేను ప్రత్యక్ష సాక్షిని. ఎంతోమంది పేషెంట్లు వచ్చి మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి దగ్గర ఉన్న హాస్పిటల్ నుంచి ఆ ఇంజక్షన్లు అమ్మేవాళ్ళు. దాని మీద దాదాపు ఇరవై కోట్ల ఆదాయం వచ్చింది దానికి. ఎట్లా ఉంటుందంటే మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మానసిక వికలాంగుడు, అతను కదిలిచ్చి తన్నించుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఎక్కడ కూడా అరవింద్ బాబు ఏ వైసీపీ నాయకుల మీద కార్యకర్తల మీద మేము దాడులు చేయలేదు, ఎప్పుడు కూడా దుర్భాషలు ఎప్పుడు మేము మాట్లాడలేదు. కానీ వాళ్ళ మున్సిపాలిటీ విషయానికి వస్తే మున్సిపాలిటీకి మేము వచ్చిన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రాత్రింబగళ్ళు ప్రతి బజార్ వెళ్తాను, ప్రతి కాలువ పొడి తీస్తాను, ప్రతి రోడ్డు శుభ్రం చేయిస్తాను. ఒక ఆదివారం రోజు మాత్రం శానిటరీ వర్కర్స్ అందరూ కూడా సెలవు పెడతారు కాబట్టి దాన్ని కూడా ఒక ప్రామాణికబద్ధంగా మేమందరం కూడా మరి ప్రైవేటు వర్కర్స్ని పెట్టుకొని మరి చెత్తను కూడా తీసేయటానికి మేము పూర్తిగా ప్రతి ఆదివారం కూడా మనుషులు పెడుతున్నాం. వీళ్ళందరూ కూడా వర్కర్స్ అందరూ కూడా ఉదయం ఆరింటికి మొదలు పెడితే పన్నెండింటి దాకా పనిచేస్తూ ఉంటారు. ఒక ఏరియాలో ఆరింటికి మొదలు పెడితే రెండో ఏరియాకి వెళ్ళి చివరికి వెళ్ళేటప్పుడు పన్నెండు గంటలు అవుతుంది. ఈ లోపల కొంత చెత్త చెదారం ఉంటుంది, దాన్ని తీయటానికి టైం పడుతుంది. కానీ ఆదివారం చెత్తని లిఫ్టింగ్ చేయటం అనేది ఎక్కడ ఏ సిటీలో కూడా లేదు. కానీ నరసరావుపేటలో మనం ఫస్ట్ టైం పెట్టాం. రాత్రిపూట కూడా మరి శానిటేషన్ పెట్టాం, నైట్ శానిటేషన్ ఎక్కడ కూడా లేదు ఇది. ఈ విధంగా నగరాన్ని శుభ్రం చేస్తూ ఉన్నాము. అదే లింగంగుంట శివార్లో ఉన్న రోడ్లు అది యాక్చువల్గా పంచాయతీ రాజ్ కింద వస్తాయి. మరి గ్రామస్తులు వాళ్ళ గ్రామ నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మా సొంత నిధులతోటి ఆ రోడ్లు బాగు చేసుకుంటున్నాం. ఎంతో చక్కగా ఉన్నాయి ఆ రోడ్లు. సిబిఐటి స్కూల్, ఆక్లాండ్ స్కూల్ నుంచి వినుకొండ రోడ్డుకి బైపాస్కి వెళ్ళే రోడ్లు కూడా ఎంతో చక్కగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం మీద ఆధారపడకుండా మేమే సొంత నిధులతోటి బాగు చేసుకుంటా ఉన్నాం. మరి లింగుంట ఓటర్స్ అందరూ కూడా నీకు మూడు వందలు ఓట్లు వేయటం జరిగింది రెండు ఎలక్షన్స్లో కూడా. నువ్వు ఏ రోజు కూడా వాళ్ళ బాగోగులు చూడలేదు. కనీసం లింగుంట అగ్రహాల భూములు రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా ఏ ఏ విధంగా కూడా ప్రయత్నం చేయలేదు. మేము ఇవాళ పని అవ్వటానికే పూర్తిగా ప్రయత్నం చేస్తాం. నేను కానీ మా ఎంపీ గారు కానీ మా ముఖ్యమంత్రి గారు జీవో ఇచ్చారు కాబట్టి ఏదో విధంగా లింగుంట భూములు అగ్రహారం భూముల్ని రిజిస్ట్రేషన్ చేయించాలని ఆలోచించడం మేము ఇప్పటికీ పదిసార్లు సీఎం గారిని కూడా కలవటం జరిగింది. ఎక్కడ కూడా అన్నీ పారదర్శకంగా మేము ముందుకెళ్తున్నాము.